Back to news hour. ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్టాత్మకంగా మారిన అమరావతి నిర్మాణానికి కూటమి సర్కార్ పక్కా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తోంది. పనుల ప్రారంభంపై హడావిడి నిర్ణయాలు తీసుకోకుండా నిపుణుల సూచనలు, సలహాలు తీసుకుని పటిష్టతతో రాజధానిని నిర్మించేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఇందుకు ఐఐటి నిపుణుల బృందం పరిశీలనకు సంబంధించిన రిపోర్టులు కీలకం కానున్నాయి. అధ్యయనంపై నివేదికలు వచ్చాక ఆగిపోయిన నిర్మాణాల ప్రస్తుత సామర్థ్యాన్ని బట్టి, పటిష్టతను బట్టి పనులు చేపట్టాలని సర్కార్ యోచిస్తోంది. దీంతో రిపోర్టు వచ్చాకే పనులు చేయాలని నిర్ణయం తీసుకుంది ఆంధ్రప్రదేశ్ సర్కార్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతి నిర్మాణంపై మళ్లీ శరవేగంగా అడుగులు పడుతున్నాయి. అమరావతి నిర్మాణం కోసం గతంలో మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశారు. ఇప్పుడు అదే ప్లాన్ ప్రకారం నిర్మాణం చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనికి కేంద్రం నుంచి కూడా సహాయం చేయడానికి అనుమతి లభించింది. సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణానికి కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు చేయడంతో పనుల్లో వేగం పెరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతి ప్రాంతంలో ఉన్న పరిస్థితులపై సమీక్ష చేయడంతో పాటు క్షేత్రస్థాయిలో పర్యటించారు ఏపీ సీఎం చంద్రబాబు. అమరావతి నిర్మాణ పనులు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రెండున్నరేళ్ల గడువులో రాజధాని నిర్మాణంలో కీలకమైన శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టులతో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఐఏఎస్ అధికారులు, హైకోర్టు జడ్జిల క్వార్టర్స్ పూర్తి చేయాలనుకుంటోంది సర్కార్. గత ఐదేళ్లలో అమరావతిలో పనులు అడుగు కూడా ముందుకు పడకపోవడంతో ఇప్పుడు ఆ పనులు కొనసాగించాలా అనే సందిగ్ధంలో పడింది సర్కార్. నిపుణుల నుంచి సూచనలు తీసుకుంటోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వేగంగా జరిగిన నిర్మాణాలు ఆ తర్వాత ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఐదేళ్లుగా సచివాలయ నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన టవర్లు నీటిలోనే నిలిచిపోయాయి. ఇనుప గడ్డర్లు తుప్పు పట్టిపోయాయి. రాజధాని నిర్మాణానికి తీసుకోవాల్సిన చర్యలపై ఐఐటి నిపుణుల బృందం రెండు రోజుల పాటు అక్కడ పర్యటించింది. నీటిలో ఉన్న నిర్మాణాలను ప్రాథమికంగా పరిశీలించింది. నిర్మాణాలతో పాటు రోడ్లు, వంతెనలను పరీక్షించింది. వీటిపై నిపుణుల బృందం లోతుగా అధ్యయనం చేయనుంది. ఐదేళ్లుగా అమరావతిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేకపోవడంతో వాటి స్థితిగతులు ఏంటి, వాటి సామర్థ్యం ఏ విధంగా ఉంది, ఆగిపోయిన నిర్మాణాల నుంచి మళ్లీ ఇప్పుడు నిర్మాణాలను కొనసాగించవచ్చా లేక కొత్తగా నిర్మాణాలు చేపట్టాలా అనే అంశాలపై నివేదిక ఇవ్వడానికి సమయం పడుతోందని ఐఐటి నిపుణులు చెబుతున్నారు. నిపుణుల నివేదిక వచ్చాకే నిర్మాణాల విషయంలో ముందడుగు పడేలా ఉండటంతో వీలైనంత త్వరగా నివేదిక ఇవ్వాలని నిపుణుల బృందాన్ని కోరారు సిఆర్డీఏ అధికారులు.